నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. యోగాబిసారిక పరిణయం ఎపిసోడ్ లెవెన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ చేసి చెప్పండి. ఇంకా ఏమాత్రమూ ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. విశ్వక్ శామ్రాయ్ చెప్పిన మాటలన్నీ వింటూ, మా అభి కోసం మీరు కేరళ వస్తారా ప్రొఫెసర్? చాలా బిజీ కదా. డెఫినెట్గా వస్తాను. మీ అభి కోసం మాత్రమే కాదు, అదృశ్య శక్తుల మీద నేను ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్న రీసెర్చ్ గురించి తప్పకుండా అక్కడికి రావాలి. అండ్ మీకు నేను మరొక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటి professor? Yogi, come here. Yogi వైపు చూస్తూ పిలిచాడు ప్రొఫెసర్. యోగి వాళ్ళ మధ్య జరిగే డిస్కషన్ మొత్తం వింటూ సైలెంట్గా ప్రొఫెసర్ పిలవగానే దగ్గరికి వచ్చాడు. ఇతనెవరో తెలుసా మీకు? హా, మా అమ్మాయితో కాలేజీలో చదువుతున్నాడు. కాదు స్వప్న గారు, ఇతను మరెవరో కాదు, మీ అమ్మాయిలాగానే ఒకప్పుడు తన పేరెంట్స్ తినని నా దగ్గరికి తీసుకువచ్చారు. మీ అమ్మాయిలాగానే చాలా వింతగా ప్రవర్తించేవాడు. వేదాలు, ఉపనిషత్తులు, ఖగోళ శాస్త్ర రహస్యాల గురించి చాలా అనర్గళంగా మాట్లాడేవాడు. అప్పటికి యోగేష్ వయసు సిక్స్టీన్ ఇయర్స్. అంత చిన్న వయసులో అంత గ్రాస్పింగ్ పవర్, ఆ మెమరీ పవర్ చూసి నేను ఆశ్చర్యపోకుండా ఉండలేకపోయాను. ఒక సైంటిస్ట్ అవ్వాలి అంటే అట్లీస్ట్ అతని మెమరీ పవర్ వన్ థర్టీ కన్నా ఇంక్రీజ్ ఉండాలి. కానీ యోగేష్కి అంతకు పదింతల మెమరీ పవర్ ఉంది. స్వప్న ప్రొఫెసర్ చెప్పేది ఆశ్చర్యంగా వింటోంది. అభిసారిక కూడా నమ్మలేనట్టు చూస్తోంది. ప్రొఫెసర్ మాట్లాడుతూనే పాత ఫైల్స్ అన్నీ సెర్చ్ చేసి ఒక షెల్ఫ్ ఓపెన్ చేసి అందుట్లో నుంచి ఒక పెద్ద ఫైల్ తీసి యోగేష్ ఒకప్పటి ప్రాబ్లం గురించి స్టడీ చేసి ఆ ఫైల్ యోగిదే అని డిసైడ్ అయ్యి స్వప్న వైపు చూస్తూ మాట్లాడుతున్నాడు. ఇతను కూడా మీలాగానే కేరళ వెళ్ళాడు తన ఫ్యామిలీతో కలిసి. మీరు చెప్పిన అదే గుడికి ఇతను వెళ్ళాడు. నిర్గుండి అర్కయక్షిని సాధకురాలు అయినా ఆ భైరవి మాతే యోగేష్ని కూడా తన టెంపుల్కి దగ్గర ఉండి తీసుకువెళ్ళింది. అమ్మవారికి యోగేష్ చేతుల మీదుగా అభిషేకం చేయించింది. ఆ రోజు నుంచి యోగేష్లో చిన్నగా మార్పు రావడం మొదలయ్యింది. నార్మల్గా అందరి పిల్లలలాగానే ఉండేవాడు. బట్ అతని తెలివితేటలు మాత్రం తగ్గలేదు. అదే షార్ప్నెస్, అదే ఐక్యూ పవర్. హై స్టడీస్ కోసం వాళ్ళు అమెరికా వెళ్ళిపోయారు. ప్రొఫెసర్ చెప్పిందంతా విని, అంటే ఈ యోగి అంటూ నమ్మలేనట్టు చూస్తోంది స్వప్న. అవును, he is the person. Yogesh వైపు చాలా ఆశ్చర్యంగా చూస్తోంది స్వప్న.
ప్రొఫెసర్, ఏమైంది? ఆంటీ ఎందుకు అలా చూస్తున్నారు? అడిగాడు Yogesh. Wait Yogi, just a minute, I tell you. ఒకసారి మనం ఈ కేస్ డీటెయిల్గా స్టడీ చేద్దాము. ఇప్పుడు మన కళ్ళ ముందు చాలా నార్మల్గా కనిపిస్తున్న ఈ యోగి చిన్నప్పుడు అబ్నార్మల్ కిడ్. గంటలు గంటలు మెడిటేషన్ మెడిటేషన్ చేసేటప్పుడు తన చుట్టూ ప్రకాశవంతమైన వెలుగు తిరుగుతూ ఉండేదని వాళ్ళమ్మగారు ఆ రోజు నా దగ్గరికి వచ్చి మెన్షన్ చేశారు. జస్ట్ ఫైవ్ ఇయర్స్లోనే సిక్స్త్ సెవెంత్ క్లాస్ బుక్స్ ఈజీగా చదవడం, ఏ క్లాస్లోనైనా టాపర్గా నిలవడం, ఎప్పుడు ఏవో ఒక పుస్తకాలు చదువుతూనే ఉంటే అసలు ఆటలనేవే తెలియకుండా అయిపోతున్న వాళ్ళ బాబు యోగిని చూసి వాళ్ళ పేరెంట్స్ ఆ పిల్లాడి మార్పు గురించి ఆలోచించి స్విమ్మింగ్ క్లాసులకు జాయిన్ చేశారు. కానీ అక్కడ ట్రైనర్ యోగేష్ని బాగా అబ్జర్వ్ చేసి ఆల్రెడీ స్విమ్మింగ్ వచ్చిన అతనిని మా క్లాసులకు ఎందుకు తీసుకువచ్చారు అని యోగేష్ పేరెంట్స్ని అడిగితే ఆశ్చర్యపోయారట వాళ్ళిద్దరూ. ఒక్క స్విమ్మింగే కాదు, భరతనాట్యం, కూచిపూడి, కథాకల్, ఐక్యూ టెస్టింగ్ కాంపిటీషన్స్కి వెళ్ళిన ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకునేవాడు. కత్తిసాము, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ, ఒడిస్సీ, సాంస్క్రిట్ ఇలాంటి ఎన్నో ఇన్స్టిట్యూట్స్లో వాళ్ళ పేరెంట్స్ జాయిన్ చేశారు. బట్ వాళ్ళ నుంచి వచ్చిన సమాధానం ఒకే ఒక్క మాట, మీ అబ్బాయికి ఇవన్నీ ఆల్రెడీ వచ్చు, ఎందుకు మా ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేస్తున్నారు అని. నిండా అప్పటికి యోగేష్ వయసు ట్వెల్వ్ ఆర్ థర్టీన్ ఇయర్స్ ఉంటాయి అంతే. ఇవన్నీ ఆల్రెడీ తనకి వచ్చని ఆ ఆ క్లాసుల్లో జాయిన్ చేసిన తర్వాతే యోగేష్ తల్లిదండ్రులకు విషయం తెలుస్తూ ఉండేది. నిండా పదిహేనేళ్ళు కూడా నిండని చిన్న పిల్లవాడికి ఇన్ని విద్యలు ఎలా వచ్చు? యోగేష్ని అడిగితే ఏమో నాకు తెలియదు అని చాలా ఇన్నోసెంట్గా సమాధానం చెప్పేవాడు. స్వప్నకి అభి చిన్నతనం గుర్తొస్తోంది. అభి కూడా చాలాసేపు మెడిటేషన్ చేసేది, రకరకాల భాషల్లో తాను కూడా మాట్లాడేది. ఏ క్లాస్లో అయినా ఫస్ట్ రావాల్సిందే. ఆ రోజు కేరళ నదిలో దూకి ఎంత స్పీడ్గా స్విమ్ చేసింది. అభి కూడా ఇంచుమించు యోగిలాగే ఉండేది కదా, ఆలోచిస్తోంది స్వప్న. ప్రొఫెసర్ మాటలు వింటూ అభి, బాబోయ్ ఏమిటితను ఏదేదో మాట్లాడుతున్నాడు, నాకు ఇతని హెయిర్ స్టైల్ చూసినప్పుడే డౌట్ వచ్చింది, ఖచ్చితంగా ఇతను పిచ్చోడు, లేకపోతే ఈ దొంగ సచ్చినోడు యోగి సెట్ చేసిన దొంగ సైంటిస్ట్ అయినా అయ్యుండాలి. ముసలివాడిలాగా వేషం వేసుకుని తెల్ల జుట్టు ఉన్నా విగ్గు తగిలించుకోలేదు కదా, ఒకసారి గట్టిగా పట్టుకుని లాగేస్తాను, అప్పుడు అందరి ముందు వాడి బండారం బయటపడిపోతుంది మనసులో అనుకుంటూ మాట్లాడుతున్న ప్రొఫెసర్ వెనక్కి చిన్నగా వెళ్తోంది అభి. అభి చిన్నగా చెయ్య ఎత్తేలోపే అభి చెయ్యి పట్టుకుని ఆపాడు యోగి. ఏంటి నా చెయ్యి వదులు, పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా సైలెంట్గా కూర్చో. ఏ మీ నాటకం నేను బయట పెడతానని నీకు భయమా? నోర్మి. అయినా నిజంగా ప్రొఫెసర్, కావాలంటే విశ్వక్ శామ్రాయాని నెట్లో సెర్చ్ చేసి చూడు కోపంగా చెప్పాడు యోగేష్. యోగేష్ కోపంగా తన వైపు అలాగే చూస్తూ అంత సీరియస్గా చెప్తుంటే, ఆ చూపేంట్రా, కళ్ళతోనే చంపేస్తావా, గుడ్లు పీకేయాలి మనసులోనే అనుకుంటోంది అభి. ఏయ్ ఊరుకుంటున్నాను కదా అని ఇష్టం వచ్చినట్టు లోపల లోపల ఏదేదో మాట్లాడుకోవద్దు, నాలిక చీరేస్తాను. ఆ నేనేమీ మాట్లాడలేదే అంటూ అభి తన ఫోన్ తీసుకుని కొంచెం పక్కకు వెళ్ళి విశ్వక్ శామ్రాయి గురించి సెర్చ్ చేసి చూస్తోంది. అభిని ఒక కంట గమనిస్తూనే విశ్వక్ శామ్రాయి చెప్పేది శ్రద్ధగా వింటున్నాడు యోగేష్. ప్రొఫెసర్, మీరిప్పుడు చెప్తున్న విషయాలన్నీ యోగేష్కి గుర్తు ఉన్నాయా? తన చిన్నతనం మొత్తం గుర్తు ఉందా? అడిగింది స్వప్న. గుర్తున్నాయి, ఇప్పటికీ తనలో ఏ మార్పు లేదు. బట్ ఇప్పుడు డెవలప్ అయిన ఈ ప్రపంచానికి తగ్గట్టు తన యాటిట్యూడ్ మార్చుకున్నాడు అంతే. కానీ మా అభికి అలా కాదు. మేము కేరళ వెళ్ళిన తర్వాత నుంచి తనలో మేము ఊహించని మార్పు వచ్చింది. అందరు పిల్లలు లాగానే నార్మల్గా ఉంటుంది. నాకు అదే అర్థం కావట్లేదు. యోగేష్, మీ అమ్మాయి అభిసారిక ఇద్దరూ ఆ టెంపుల్కి వెళ్ళారు. ఇద్దరికీ అప్పట్లో అతీత శక్తులు ఉన్నాయి. యోగేష్లో ఇప్పటికీ ఎటువంటి మార్పు లేదు, అలాగే ఉన్నాడు. కానీ మీ అమ్మాయిలో మాత్రం ఎందుకు మార్పు వచ్చింది? అండ్ మీరు ఒకటి గమనించారా స్వప్న గారు? ఏంటి ప్రొఫెసర్? భూమి గుండ్రంగా ఉన్నట్లు మళ్ళీ సమస్య ఎక్కడ మొదలయ్యిందో అక్కడికే తిరిగి వచ్చింది. మీరు యోగేష్ గురించి వెతుక్కుంటూ వెళ్ళారు. ఇప్పుడు యోగేష్ మిమ్మల్ని నా దగ్గరకు తీసుకువచ్చాడు. ఏదో శక్తి అభికి యోగికి మధ్య అవినాభావ సంబంధాన్ని క్రియేట్ చేస్తోంది. వాళ్ళిద్దరి మధ్య ఏదో ఇన్విజిబుల్ అటాచ్మెంట్ ఉంది. వాళ్ళు దూరం దూరంగా ఉన్నా వాళ్ళ మధ్య ఏదో రిలేషన్ ఉంది. ఇద్దరికీ చాలా చాలా సిమిలారిటీస్ ఉన్నాయి, వాళ్ళ చేతి రేఖలతో సహా. I am really surprised. ఒకవేళ నేను ఈ కేస్ సక్సెస్ఫుల్గా డీల్ చేస్తే ప్రపంచానికి కంటికి కనిపించని అతీత శక్తులు ఉన్నాయని గట్టిగా చెప్పగలుగుతాను. అభి తన ఫోన్లో విశ్వక్ సామ్రాయ్ గురించి సెర్చ్ చేసింది. యోగేష్ చెప్పింది నిజమే. టాప్ మోస్ట్ సైంటిస్టుల్లో ఆయన కూడా ఒకడని, జాతీయ అంతర్జాతీయ అవార్డ్స్ ఎన్నెన్నో ఆయనకు వచ్చాయని, పెద్ద ఆర్టికల్ ఆయన పేరున కూడా రిలీజ్ అయ్యిందని అదంతా చదువుతూ అభి తనను తాను నమ్మలేకపోతోంది. నెట్లో చూపిస్తున్న ఫొటోస్తో విశ్వక్ సామ్రాయ్ ఫేస్ మ్యాచ్ అవుతుందా లేదా అనుకుంటూ నాలుగైదు సార్లు గమనించింది. కన్ఫర్మ్ చేసుకుంది. అంటే ఇతను చెప్పేది నిజమా? యోగేష్ నిజంగా నార్మల్ పర్సన్ కాదా? యోగేష్ వైపు నమ్మలేనట్టు చూస్తోంది. బేబీ, నేనే కాదు నువ్వు కూడా అబ్నార్మల్. అంత ఆశ్చర్యపోకు అన్నాడు యోగేష్ తన వెనకే ఫోన్ పట్టుకుని సెర్చ్ చేస్తున్న అభికి వినిపించేలాగా. యోగి తన మనసులో మాటలు వింటున్నాడని అర్థం చేసుకుని ఇంకా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఫోన్ తీసి పాకెట్లో పెట్టి ప్రొఫెసర్ మాటలు వింటోంది అభి. చూడండి స్వప్న గారు, మీరు భయపడవలసింది ఏమీ లేదు. ఇలాంటి అబ్నార్మల్ కేసెస్ నేను చాలా డీల్ చేశాను. ఇది పెద్ద సమస్య ఏమీ కాదు. సమస్య ఉంది అంటే పరిష్కారం కూడా ఉంటుంది. మనం రీసెర్చ్ చేసి తెలుసుకోవాలి అంతే. సో ఇంక మీరు వెళ్ళొస్తారా? నాకు మరొక క్లాస్కి టైం అవుతోంది అన్నారు ప్రొఫెసర్ విశ్వక్ సామ్రాయ్. చాలా thanks professor అంది స్వప్న. It's pleasure నవ్వుతూ అన్నారు విశ్వక్ సామ్రాయ్. అభి యోగి కూడా thanks చెప్పి బయటికి నడిచారు. యోగి, ఆయనకి ఫీజు ఎంత పే చేయాలి కదా అంది స్వప్న. ఆంటీ, ఒక రకంగా మనం ఆయనకి ఉపయోగపడుతున్నాము, ఆయన మనకి ఉపయోగపడుతున్నారు. సో ఫీజు లేదు. ఆయన ప్రజెంట్ చేసే రీసెర్చ్కి మాతో చాలా పని ఉంటుంది. మన ప్రాబ్లంకి ఆయనకున్న అవగాహన చాలా చాలా అవసరమవుతుంది చెప్తూ యోగి బైక్ స్టార్ట్ చేశాడు. స్వప్న స్కూటీ స్టార్ట్ చేసింది. అభి వెనకగా కూర్చుంది. స్వప్న ఆలోచిస్తూ ముందుగా డ్రైవ్ చేసింది. యోగి వాళ్ళ వెనకే వస్తున్నాడు. అభి వెనక్కి తిరిగి చూసి చూడనట్టు యోగి వైపు చూసింది. యోగి కనురెప్పలు ఎగరేస్తున్నాడు. వెంటనే అభి తల తిప్పేసుకుంది. స్వప్న ఇంటి వరకు వచ్చి పార్కింగ్ ఏరియాలో స్కూటీ పార్క్ చేసింది. సరే ఆంటీ, ఇంకా మేము కాలేజ్కి వెళ్తాము అన్నాడు యోగి. యోగి, చాలా చాలా thanks. ఎందుకు ఆంటీ, నేనేం చేశాను? చాలా రోజులుగా నా మనసులో ఉండిపోయిన బాధ ఈరోజు కొంచెం తగ్గినట్టు హాయిగా అనిపిస్తోంది యోగి. మేము కేరళ వెళ్ళినప్పుడు కూడా అభి గురించి ఆవిడ క్లారిటీగా చెప్పేది కాదు. బట్ ఆవిడ దగ్గర ఏదో శక్తి ఉంది, అందుకనే అభి నార్మల్గా ఉంటోంది. ఇది మాత్రం నిజం.
మనసులో ఎక్కడో డౌట్ ఉండేది, అభికి ట్వంటీ వన్ ఇయర్స్ రాగానే మళ్ళీ ఏమవుతుందా అని. కానీ ఈరోజు మీ ప్రొఫెసర్ని కలిశాక ఖచ్చితంగా ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుందని నాలో నమ్మకం కలిగింది. చాలా thanks Yogi. It's okay aunty నవ్వుతూ అన్నాడు యోగి. వాళ్ళిద్దరి కాన్వర్జేషన్ వింటూ అస్సలు అర్థం కాక ఒక వేలుతో తలపై గీరుకుంటూ, అబ్బా అమ్మా సరే వెళ్ళొస్తున్నాను, లేట్ అవుతుంది, బాయ్ అంటూ యోగి బైక్ ఎక్కింది అభి. ఇద్దరు బైక్ మీద ముందుకు వెళ్తున్నారు. యోగి, మా అమ్మ ఏం మాట్లాడుతోంది నీతో? మీ ఇద్దరు నాకు అర్థం కాని భాషలో ఏదేదో మాట్లాడుకుంటున్నారేంటి? నీకు నేను చెప్పలేనే, నోరు మూసుకుని కూర్చో. ఓయ్ ఏమిటి ఊరుకుంటున్నాను కదా అని తిట్టేస్తున్నావు? కొడతాను, కొడితే కొరికేస్తాను, ఏమనుకున్నావో? ఆ కొరుకుతావా? ఏ నీకేమైనా డౌటా? అసలే దోరగా పండిన జామ పండులాగా భలేగున్నావు, కొరుక్కుని తినేస్తాను, జాగ్రత్త. యోగి మాటలకు అదిరిపడింది అభి. బాబోయ్, నిన్ను చూస్తే ఎవరైనా ఇలా మాట్లాడతావు అంటే నమ్ముతారా? నాతోనే ఇలా మాట్లాడుతున్నావా? అందరితోనూ ఇలాగే మాట్లాడతావా? అందరితో ఎందుకు మాట్లాడతాను? నేను ఇంత క్లోజ్గా మాట్లాడాలి అంటే మినిమం అమ్మాయి నీలా యావరేజ్గా అయినా ఉండాలి. ఏంటి నేను యావరేజ్గా ఉన్నానా? హలో, మిస్ ఇండియా ఫిగర్ అమ్మా ఇక్కడ, తన బాడీ వైపు చూసుకుంటూ ఉక్రోషంగా అంది అభి. ఎవరు చెప్పారు? నీకు నువ్వే కాంప్లిమెంట్ ఇచ్చుకుంటున్నావా? నవ్వాడు యోగి. హలో, నా వాల్యూ నీకు తెలియట్లేదు. మన కాలేజీలో మొన్న జరిగిన ప్రోగ్రామ్కి బ్యూటీ కాంపిటీషన్ ఇచ్చాను కదా, చూస్తూ ఉండు, నేనే ఫస్ట్ వస్తాను, అప్పుడు తెలుస్తుంది ఈ అభి అంటే ఏమిటో. సర్లే సైలెంట్గా కూర్చో. నాతో మాట్లాడడం ఎవ్వరి వల్ల కాదు, మాటల్లో నన్ను ఎవ్వరూ గెలవలేరు. మాటల్లో గెలవలేకపోవచ్చు, ముద్దుల కాంపిటీషన్ పెట్టుకుందాము, అప్పుడు నేనే గెలుస్తాను అంటున్న యోగేష్ మాటలకు కొంచెం కోపంగా చూస్తూ, అసలు ఏంట్రా నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు? ఇంకొక్కసారి ఇలాంటి మాటలు మాట్లాడావంటే ప్రిన్సిపల్కి కంప్లైంట్ ఇస్తాను. ఏమని చెప్తావు? ముద్దు అడిగానని చెప్తావా? డెఫినెట్గా చెప్తాను, నువ్వు అడిగావు కదా. అయినా నీ మాటలు ఎవరు నమ్ముతారు? నువ్వు బిలో యావరేజ్ స్టూడెంట్వి, నేను రిమార్క్ అనేది లేకుండా టాపర్లో ఉన్న స్టూడెంట్ని. ప్రిన్సిపల్ నా మాటలే నమ్ముతాడు, నీకు అక్షతలు వేస్తాడు. అందుకనే కదా ఇలా రెచ్చిపోతున్నావు. ఓయ్, ఏం మాట్లాడుతున్నావే? నేనెక్కడ రెచ్చిపోయాను? అసలు రెచ్చిపోవడం అంటే ఏంటో తెలుసా? ఇదిగో ఇలా పొగరుగా మాట్లాడడమే కాదు, నచ్చిన అమ్మాయిని గట్టిగా హత్తుకుని గింజుకుంటున్నా వదలకుండా ఘాటైన ముద్దులు ఇవ్వడం రెచ్చిపోవడం అంటే. రెచ్చిపోమంటావా?
యోగి అలా అనడంతో బైక్ మీద కొంచెం చివరికి జరిగి తన పెదవులను లోపలికి పెట్టేసుకుని సైలెంట్గా కూర్చుంది అభి. అభి యాటిట్యూడ్ గమనించిన యోగి నవ్వుకుంటున్నాడు. దీనికి ఇలాంటి ట్రీట్మెంట్ ఇస్తే గాని సైలెంట్గా కూర్చోదు అనుకుంటూ. మరొక వైపు రాజేష్ మహిదర్ ప్రవర్తన చూసినప్పటి నుంచి పిచ్చి ఎక్కినట్లు తిరుగుతున్నాడు. సమీరా డీటెయిల్స్ కోసం తను ఉండే ఏరియా మొత్తం వెతికాడు. సమీరా వాళ్ళ పేరెంట్స్ మరొక ఊరు షిఫ్ట్ అయిపోయారని తెలియడంతో అక్కడికి వెళ్ళాడు. దాదాపు వారం రోజులు వెతికిన తర్వాత సమీరా పేరెంట్స్ ఉన్న ఇంటికి చేరుకున్నాడు రాజేష్. వారం రోజుల నుంచి తిండి తిప్పలు లేకుండా తిరిగి తిరిగి వేసుకున్న బట్టలు మట్టి కొట్టుకుపోయి జుట్టంతా ఎండిపోయి పీచులాగా తయారయ్యి మొహం మొత్తం మసి పట్టుకుపోయి వెర్రి చూపులు చూస్తూ పిచ్చివాడిలాగా తయారయ్యాడు. సమీరా వాళ్ళ తాత అతన్ని చూడగానే ఏదో గాలి సోకిందని వెంటనే తెలుసుకున్నాడు. తలుపు దడదడా కొడుతూ ఎర్రబడ్డ కళ్ళతో అలాగే చూస్తూ సమీరా సమీరా అని గట్టి గట్టిగా అరుస్తూ గుమ్మంలో నిలబడ్డ రాజేష్ వైపు చూసి వెంటనే లోపలికి వెళ్ళి మసీదు నుంచి తెచ్చిన తాయెత్తు రాజేష్ మెడలో కడదామని చూస్తే రాజేష్ కట్టనివ్వకుండా విసిరేస్తున్నాడు. ఇల్లంతా అటు ఇటు తిరుగుతూ సమీరా సమీరా అని గట్టి గట్టిగా అరుస్తున్నాడు రాజేష్. రాజేష్ ప్రవర్తనని బాగా గమనిస్తూ అతని చెయ్యి పట్టుకుని ఒక్క లాగు లాగి చెంప మీద లాగి పెట్టి కొట్టాడు సమీరా వాళ్ళ తాత. ఆ దెబ్బకి సైలెంట్గా కూర్చున్నాడు. వెంటనే సమీరా వాళ్ళ తాత ఆ తాయెత్తు మెడలో కట్టి పరుగు పరుగున లోపలికి వెళ్ళి మంచినీళ్లు తీసుకువచ్చి రాజేష్ చేత తాగించి, ఏంటి బేటా, ఏం కావాలి అడిగాడు. రాజేష్ ఆ ఇల్లు మొత్తం పిచ్చివాడిలాగా చూస్తూ సైలెంట్గా కాసేపు ఏమీ మాట్లాడకుండా అక్కడే కూర్చుండిపోయాడు. నేను నేను చచ్చిపోతాను దాదా, నేను చచ్చిపోతాను, వాడు నన్ను చంపేస్తాడు. సమీరా చచ్చిపోయింది కదా, నన్ను చంపేస్తాడు, చంపేస్తాడు, ఖచ్చితంగా చంపేస్తాడు, సమీరాని చంపినట్టే నన్ను చంపేస్తాడు అని చెప్పిందే చెప్తూ పిచ్చివాడిలాగా మాట్లాడుతున్నాడు. చూడు బేటా, నువ్వు నా దగ్గర ఉండగా నీకేమీ కాదు. సమీరా చనిపోలేదు, తనని చంపేశారు. మనిషిలో మానవత్వం చనిపోతే మృగంలాగా మారతాడు అనడానికి సమీరా మరణం ఒక ఉదాహరణ.
అవును, సమీరా చావలేదు, చంపేశాడు. వాడెవడో కూడా నాకు తెలుసు, నన్ను కూడా చంపేస్తాడు పిచ్చి పిచ్చిగా గట్టిగా అరుస్తూ మాట్లాడుతున్నాడు రాజేష్. రాజేష్ మానసిక పరిస్థితి సరిగ్గా లేదని అర్థం చేసుకుని బక్క చిక్కిపోయి ఉన్న అతని వైపు జాలిగా చూస్తూ లోపలికి వెళ్ళి ఒక పళ్ళెంలో అన్నం పెట్టుకుని వచ్చాడు. సమీరా వాళ్ళ తాత బషీద్. రాజేష్ బషీద్ చేతిలో అన్నం ప్లేట్ చూసి ఒక్క ఉదుటున గుంజుకుని రెండు చేతులతో గబా గబా తింటున్నాడు. రాజేష్ వింత ప్రవర్తనని ఆశ్చర్యంగా చూస్తున్నాడు బషీద్. తింటూ తింటూ నోట్లో నోట్లో ఏదేదో గొనుక్కుంటూ అక్కడే ఉన్న చోటనే నిద్రపోయాడు రాజేష్. నా బేటీ, నా సమీరా ఎలా చనిపోయిందో ఈ అబ్బాయికి తెలుసా? చంపేసిన వాడు ఇతనికి తెలుసా? ఎందుకు నా ఇల్లు వెతుక్కుంటూ వచ్చాడు? వచ్చి మరీ సమీరా చావు గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు? ఇతనికి ఏం తెలుసు? తెలుసుకోవాలి. నా బేటీ చావుకి కారణం ఎవ్వరైనా సరే వదిలిపెట్టకూడదు అనుకుంటూ సమీరా వాళ్ళ తాత బషీద్ వెంటనే ఒక బార్బర్ని పిలిపించి రాజేష్ జుట్టు మొత్తం కత్తిరించి అతనికి నీట్గా స్నానం చేయించి అక్కడ దగ్గరలో ఉన్న క్లినిక్కి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నాడు. రోజులు గడుస్తున్నాయి. యోగేష్ అభిల మధ్య కొంత స్నేహం ఏర్పడింది. యోగి అభిని పికప్ చేసుకోవడం, డ్రాప్ చేయడం ఇలాంటివన్నీ చేస్తున్నాడు. అభి మనసులో ప్రతి మాట యోగికి వినిపిస్తూ ఉండడంతో యోగి పక్కన ఉంటే చాలు తనని తాను కంట్రోల్ చేసుకుంటూ వీలైనంత సైలెంట్గా ఉంటోంది అభి. యోగి అభి ఇద్దరు బైక్ మీద రావడం ఒకరోజు మహిదర్ గమనించాడు. యోగి తన క్లాస్కి వెళ్ళగానే అభి ముందుకు వచ్చాడు మహిదర్. హాయ్ అభి అంటూ సెకండ్ ఇచ్చాడు. హాయ్ మహి అని తను కూడా చాలా నార్మల్గా సెకండ్ ఇచ్చింది. అభి, నీ చేతులు ఎంత స్మూత్గా ఉన్నాయి, నువ్వు చూడడానికి హీరోయిన్ లాగా ఉన్నావు అంటూ కాంప్లిమెంట్ ఇచ్చాడు. నిజంగానా, నేను హీరోయిన్ లాగా ఉన్నానా అంది అభి. హీరోయిన్ కంటే ఎక్కువ అందంగా ఉన్నావు, look like angel. Oh my god, నాకు ఇలాంటి కాంప్లిమెంట్ ఇప్పటి వరకు ఎవరూ ఇవ్వలేదు తెలుసా? నేను కూడా మీకు కాంప్లిమెంట్ ఇవ్వచ్చా? Why not, pleasure. మీరు చూడడానికి పర్వాలేదు, కొంచెం యావరేజ్గా ఉన్నారు. హీరో అంత కాదు కానీ విలన్ క్యారెక్టర్కి బాగుంటారేమో. తనకి ఏమనిపించిందో అదే నవ్వుతూ చెప్పేసింది అభి. మహిదర్ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారుతున్నాయి.
బాబోయ్, వీడేంటి మొహం ఇలా పెడుతున్నాడు? మర్చిపోయాను, వీడి క్యారెక్టర్ మంచిది కాదని రౌడీ వెధవా అని అక్క చెప్పింది కదా అనుకుంటూ, మీరు నా మాటలు సీరియస్గా తీసుకోకండి, నేను ఊరికే అన్నాను, జస్ట్ జోక్ చేశాను అంతే. మీరు హీరోలాగా ఉన్నారు, సరేనా, బాయ్ అంటూ అక్కడి నుంచి వెళ్ళడానికి పరిగెట్టడానికి ట్రై చేస్తున్న అభి చెయ్యిని గట్టిగా పట్టుకున్నాడు మహిధర్. ఏంటి, ఏం కావాలి? నా చెయ్యి వదులు. తన చేతిని విడిపించుకోవడానికి ట్రై చేస్తోంది అభి. పద, బయటికి వెళ్దాం సీరియస్గా అంటున్నాడు మహి. ఎక్కడికి? నేను రాను. ఏ, ఎందుకు రావు? వాడితో మాత్రమే తిరుగుతావా? ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకేమైనా పిచ్చా? యోగి నా ఫ్రెండ్, ప్రొఫెసర్ పర్మిషన్తో ఒకరోజు మా ఇంటికి వచ్చాడు. మా అమ్మ అతను బాగా చదువుతున్నాడని నన్ను చదివించమని మా అమ్మ యోగిని రిక్వెస్ట్ చేసింది. అందుకే మా ఇంటికి వస్తున్నాడు యోగి. నువ్వేంటి ఇలా నన్ను క్వశ్చన్ చేస్తున్నావు? నా చెయ్యి వదులు. ఓహో, అయితే మీ ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు. ఓహో, అయితే యోగి ఇప్పుడు నీ ఫ్రెండ్ అన్నమాట. నువ్వు నాతో రావాలి అంటే నేను కూడా ప్రిన్సిపల్ పర్మిషన్ తెచ్చుకోవాలా? పద అంటూ తన చెయ్యి పట్టుకుని బరా బరా లాక్కుని ప్రిన్సిపల్ గదివైపు తీసుకువెళ్తున్నాడు. క్లాస్ రూమ్ విండోలో నుంచి కొంతమంది, ప్లే గ్రౌండ్ గేమ్స్ క్లబ్ నుంచి మరికొంతమంది, లైబ్రరీ నుంచి ఇంకొంతమంది స్టూడెంట్స్ చూస్తున్నారు తప్ప ఎవ్వరూ ముందుకు వచ్చి మహిధర్ని కంట్రోల్ చెయ్యట్లేదు. వదులు మహిధర్, నీకేం కావాలి? నా చెయ్యి నొప్పేస్తోంది, ప్లీజ్ వదిలేసేయ్ నన్ను అరుస్తోంది అభిసారిక. బాబోయ్, వీడు నన్ను ఏం చేస్తున్నాడు? అసలు నా చెయ్యి పట్టుకుని వదలడేమిటి? వీడు మనిషా లేకపోతే పశువా? ఇదసలు కాలేజేనా? అందరూ తమాషా చూస్తున్నట్టు చూస్తున్నారు, ఎవరు హెల్ప్ చెయ్యరా? అభి చెయ్యి పట్టుకుని బరబరా లాక్కుని వెళ్ళి ప్రిన్సిపల్ ముందు పడేశాడు. కింద పడ్డ అభి గబగబా పైకి లేచి అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తుంటే వెళ్లకుండా తనని గట్టిగా పట్టుకుని ముందుకు లాగాడు. హే ప్రిన్సిపల్, ఇది నాతో బైక్ మీద బయటికి రావాలి, అందుకు నీ పర్మిషన్ కావాలిట. ఇస్తావా లేకపోతే చస్తావా? మహిధర్ చాలా కోపంగా టేబుల్పై ఉన్న పేపర్ వైట్ తీసి చేతితో ప్రెస్ చేస్తూ అడుగుతున్నాడు. అతని ప్రవర్తన ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తూ, ఏంటి మహిధర్ ఇది? నువ్వు ఎంత ఎమ్మెల్యే కొడుకు అయితే మాత్రం ఈ దౌర్జన్యం ఏమిటి అని ప్రిన్సిపల్ మాట్లాడే లోపే పీస్ పీస్గా మారిన పేపర్ వైట్ పౌడర్ టేబుల్పై దారగా పోశాడు. ఇంకా ప్రిన్సిపల్కి నోట మాట రాలేదు. రాయి కన్నా బలంగా గట్టిగా ఉండే పేపర్ వైట్ అలా ఎలా పిండిలాగా చేశాడో అర్థం కాలేదు.
అతనిని ఎదిరిస్తే తనని చంపేస్తాను అని ఇండైరెక్ట్గా చెప్తున్న మహిధర్ని చూస్తుంటే గొంతు తడి ఆరిపోతోంది ప్రిన్సిపల్కి. ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా బొమ్మలాగా పిచ్చి పట్టినట్టు ఉండిపోయాడు. ఇదంతా చూస్తున్న అభికి కూడా చాలా భయంగా అనిపిస్తోంది. నువ్వు మనిషివేనా? నీకు దండం పెడతాను, ప్లీజ్ నన్ను వదిలేయ్. అభి రిక్వెస్ట్ చేస్తున్నా వినకుండా తనని లాక్కుని వెళ్ళిపోతున్నాడు. నీకేం కావాలి? నన్ను కిడ్నాప్ చేద్దామనుకుంటున్నావా? మా అమ్మ వాళ్ళకి కాల్ చేసి బ్లాక్మెయిల్ చేద్దామనుకుంటున్నావా? అరే బాబూ, చెప్పేది విను. నువ్వు నన్ను కిడ్నాప్ చేసినా సరే మా అమ్మ వాళ్ళు నీకు రూపాయి కూడా ఇవ్వరు. అసలే మాది బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నన్ను పట్టుకుంటే నీకేమొస్తుందిరా, వదులురా బాబూ గింజుకుంటోంది అభి. మహిధర్ గింజుకుంటున్న అభిని ఒక్కసారిగా ముందుకు లాగి పొదివి పట్టుకుని తన కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడగానే ఏదో తమకం కమ్మినట్లు అయ్యి కళ్ళు తిరిగి పడిపోయింది అభి. పడిపోయిన అభిని అలాగే భుజాన వేసుకుని వెళ్ళిపోతున్నాడు మహిధర్. కాలేజీలో అంతమంది స్టూడెంట్స్ ఉన్నా ఎవ్వరూ ఏమీ చేయలేకపోతున్నారు. అందరూ ఏదో సినిమా చూసినట్టు చూస్తున్నారు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా ఎవ్వరూ అతనిని ఏమీ అనరు, కాంప్రమైజ్ చేసుకుని వెళ్ళిపోతారు. అసలు ఇప్పటిదాకా మహిధర్ని ఏ ఒక్క అమ్మాయి ఎదిరించింది లేదు. మహిధర్ వచ్చి కోరితే చాలు అమ్మాయిలు జత కట్టి వాడితో వెళ్ళిపోయేవాళ్ళు. ఏ అమ్మాయి అయినా సరే మహిధర్ చూపు పడితే వాడి వలలో పడవలసిందే. అలాంటిది ఒకప్పుడు సమీరా వాడి పొందు వద్దు అని ఎదిరించి దారుణంగా చనిపోయింది. ఇప్పటికీ తన మర్డర్ మిస్టరీగానే మిగిలిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత అభిసారిక. ఆ దృశ్యం చూస్తున్న స్టూడెంట్స్ అందరూ వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అమ్మాయిలు, వీడు మా జోలు రాకపోతే చాలు, వీడు ముందుకు వెళ్ళి వాడి దృష్టిని మా మీద మరల్చుకోవడం ఎందుకు అనుకుంటూ సెల్ఫిష్గా వాళ్ళ సెక్యూరిటీ మాత్రమే చూసుకుంటున్నారు. అబ్బాయిలైతే ఆ అమ్మాయి కోసం వాడితో ఫైట్ చేసి గెలిచే అంత సీన్ లేదు. పోనీ పోలీస్ కేసు పెడదామా అంటే యూజ్ లేదు. మనకెందుకు వచ్చిన గొడవ, కోరి మరీ చావు తెచ్చుకోవడం ఎందుకు అనుకుంటూ సైలెంట్గా ఉన్నారు. అందరూ విండోస్కి వేలాడుతూ చూస్తూ ఉంటే వాళ్ళ మధ్యలో నుంచి ముందుకు వచ్చి చూసింది వైవిధ్య. తన చెల్లెల్ని అలా వాడు ఎత్తుకు వెళ్ళిపోవడం చూసి కంగారు పడుతూ గబగబా క్లాస్ రూమ్ నుంచి బయటకు పరిగెత్తింది. మహిధర్ ఆగు అరుస్తూ అతని దారికి అడ్డుగా వచ్చి నిలబడింది.
మహిధర్ కోపంగా వైవిధ్యని ఒక్క చేతితో తోసేస్తే అవతలకు వెళ్ళి పడింది. కింద పడ్డ వైవిధ్య తడబడుతూ తడబడుతూ చిన్నగా లేచి నుంచుని మళ్ళీ మహిధర్ దారికి అడ్డుగా వచ్చి, మహిధర్ నువ్వేం చేస్తున్నావు? మా చెల్లిని వదిలేయ్, నీకేమైనా పిచ్చి పట్టిందా? మా చెల్లిని వదులుతావా లేదా? రిక్వెస్ట్గా అడుగుతోంది. అయినా వినకుండా దూరంగా తోసేశాడు. వెళ్ళి ఒక రాయికి గుద్దుకుని స్పృహ తప్పిపోయింది వైవిధ్య. మహిధర్ అభిసారికను ఎత్తుకుని కాలేజ్ క్యాంపస్ దాటిన తర్వాత కాలేజ్ వైపు చూస్తూ తన నోటితో గాలి ఊదుతుంటే ఏదో తుఫాను గాలి వస్తున్నట్టు జుమ్మని ఒకటే శబ్దం. ఆ గాలికి చెట్లు సైతం కిందకి వంగి లేస్తూ వేగంగా ఒక్కసారిగా కాలేజ్ క్యాంపస్లోకి వెళ్ళి మహిధర్ వింత ప్రవర్తన చూసిన ప్రతి ఒక్కరిని ఆ మంత్రపు గాలి స్పృశించింది. అంతే, అందరూ ఏమీ చూడనట్టు, అసలు అక్కడ ఏమీ జరగనట్టు చాలా సైలెంట్గా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. మహిధర్ అభిని కారులో పడేసి డ్రైవ్ చేస్తూ ముందుకు తీసుకువెళ్తున్నాడు. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కమెంట్ చేసి చెప్పండి. ధన్యవాదాలు.